కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ విప్రవాణి ద్వైమాస పత్రిక నిర్వహించిన రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి కథానికల పోటీలో కన్సులేషన్ బహుమతి పొందిన కథానిక రెసిప్రొకేషన్. రచన శ్రీ కాళిదాసు సుబ్బయ్య, వినిపిస్తున్నది పప్పు భోగారావు. కవి పండితులు అయిన శ్రీ కాళిదాసు సుబ్బయ్య గారు ప్రకాశం జిల్లా కందుకూరులో పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరం ఏప్రిల్ పన్నెండవ తేదీన జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరం ఆగస్టు పద్దెనిమిదవ తేదీన ఖజానాలు మరియు లెక్కల శాఖలో విజయనగరం జిల్లా ట్రెజరీలో ఉద్యోగరీత్యా చేరారు. వివిధ హోదాలలో పనిచేసి రెండు వేల పదకొండు ఏప్రిల్ ముప్పైవ తేదీన సహాయ లెక్కల అధికారిగా సాంఘిక సంక్షేమ శాఖ ఉపసంచాలకుల వారి కార్యాలయంలో పదవీ విరమణ చేశారు. ప్రస్తుతం నెల్లూరులో విశ్రాంత జీవితం గడుపుతున్నారు. ఇప్పటి వరకు అనేక కథలు రాశారు. విప్రవాణి, అచ్చంగా తెలుగు అంతర్జాల మాసపత్రిక, విమల సాహిత్య అంతర్జాల వారపత్రిక, విశాఖ సంస్కృతి మాసపత్రికలలో ప్రచురించబడ్డాయి. రెండు శతకాలు, ఒక పద్యఖండిక ప్రచురణ చేశారు. విశాఖ సంస్కృతి మాసపత్రిక పదమూడవ వార్షికోత్సవం సందర్భంగా నిర్వహించిన కవితల పోటీలో ఎక్కడున్నాము ఎటుపోతున్నాము అనే కవితకి బహుమతి పొందారు. నేను ఈరోజు మాట్లాడాను, రేపు చేర్చమన్నారు. రేపు ఉదయం ఆఫీస్కి వెళ్తూ నేను చేర్చి ఆఫీస్కి వెళ్తాను. కట్టే కొట్టే తెచ్చే అని మూడు ముక్కల్లో రామాయణాన్ని చెప్పినట్లు చెప్పి శ్రవణుడు లోపలికి వెళ్ళిపోయాడు. కొడుకు లోపలికి వెళ్ళగానే పరంధామయ్య దిగులుగా ఏదో ఆలోచిస్తున్నాడు. ఆ ఆలోచనల నుంచి ఏవేవో జ్ఞాపకాలు. కొడుకు చెప్పకపోయినా పరంధామయ్యకు తెలుసు తనను ఓల్డేజ్ హోంలో చేర్చడానికి తీసుకెళ్తున్నాడని. తనను తన భార్యను వృద్ధాప్యంలో బాగా చూసుకోవాలని బాగా ఆలోచించి వాడికి శ్రవణ్ కుమార్ అని పేరు పెట్టిన విషయం గుర్తుకొచ్చి చిన్నగా నవ్వుకున్నాడు పరంధామయ్య. సంవత్సరం క్రితం తనను ఒంటరి చేసి తన దారి తాను చూసుకుని భార్య వెళ్ళిపోయిన నాటి నుంచి ఆ ఇంట్లో పరంధామయ్య ఒంటరైపోయాడు. అందరికీ బరువైపోయాడు. ఆప్యాయంగా పలకరించేవారు లేక, కడుపు నిండా తిండి లేక, కంటి నిండా నిద్ర లేక జీవచ్ఛవంలా బతుకుతున్నాడు. తనలో తాను కుమిలిపోతున్నాడు. పడుకున్నాడే గాని ఏవో ఆలోచనలు నిద్ర పట్టనీయడం లేదు. ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియదు కానీ వెంటనే తెల్లారింది. నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని తనకున్న రెండు జతల బట్టలు ఓ చిరిగిన దుప్పటి సంచిలో సర్దుకుని కోడలు పోసే చుక్క కాఫీ నీళ్ల కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు పరంధామయ్య. మనవడు మనవరాలు నిద్రలేచి లోపల అల్లరి చేస్తున్నారు. కోడలు వంటింట్లో ఏదో పనిచేస్తున్నట్లు గిన్నెల చప్పుడు. కొడుకింకా నిద్రలేచినట్లు లేదు. నిస్సత్తువ, నిస్పృహ, ఏదో తెలియని బాధ, తేనెటీగలు ముసిరినట్లు మెదడులో ఏవేవో ఆలోచనలు.
నాన్న కాఫీ ఇచ్చావా? కొడుకు లేచినట్లున్నాడు. భార్యను అడుగుతున్నాడు. ఈరోజు అక్కడే ఇస్తారని ఇవ్వలేదు, కోడలు సమాధానం. పరంధామయ్యకు అర్థమైంది తనకీరోజు కాఫీ లేదని. వెళ్ళేటప్పటికీ పది దాటుతుంది, కాఫీ ఇవ్వు, కోడలితో కొడుకు. పది గంటల లోపలే కాఫీ తాగాలని రూలేం లేదు, కోడలి సమాధానం. పదండి వెళదాం. కొడుకు గొంతు విని బాహ్య ప్రపంచంలోకి వచ్చిన పరంధామయ్య సంచి తీసుకుని వెళ్ళొస్తానని కోడలికి చెప్పి, అమ్మా పిల్లలు, పరంధామయ్య మాట పూర్తయ్యే లోపలే లోపల నిద్రపోతున్నారు. కోడల నుంచి సమాధానం విని చివరిసారిగా మనవడిని మనవరాలిని చూద్దామన్న ఆశ చంపుకుని నిరాశతో కొడుకు వెనక బయలుదేరాడు. వెనక్కి తిరిగి తాను రిటైర్ అయినప్పుడు వచ్చిన కొద్దిపాటి పీఎఫ్ సొమ్ముకు తాను దాచుకున్న మరికొంత సొమ్మును చేర్చి కొన్న ఇంటివైపు చూస్తూ నిలబడిపోయాడు. చేతిలో ఉన్నదంతా ఖర్చు చేసి ఇల్లుకుంటే మన భవిష్యత్ ఎట్లా అని భార్యతో అంటే, మనకేమండి బంగారం లాంటి కొడుకున్నాడు. భార్య మాట గుర్తుకొచ్చి చిన్నగా నవ్వుకున్నాడు పరంధామయ్య. అబ్బా ఎక్కండి నాన్నా, కొడుకు విసుగ్గా అంటే పరంధామయ్య స్కూటర్ ఎక్కి కూర్చున్నాడు. స్కూటర్ బయలుదేరింది. బాపూజీ వృద్ధాశ్రమం, గాంధీనగర్, విజయవాడ అని పెద్ద బోర్డున్న పెద్ద గేటు దాటుకుని లోపలికి పోతే విశాల ప్రాంగణంలో పచ్చని చెట్లు, చెట్ల కింద సిమెంటు బల్లలు. కాస్త లోపలికి పోతే వృద్ధులు ఉండేందుకు నివాస సముదాయం, పక్కనే వంటశాల, దానిని ఆనుకునే భోజనశాల, కొద్ది దూరంలో ఆఫీస్ గది. చూడడానికి కన్నుల పండుగగా ఉంది వాతావరణం. తండ్రిని వరండాలో కూర్చోబెట్టి ఆఫీస్ గదిలోకి వెళ్లిన శ్రవణుడు ఓ పది నిమిషాల తర్వాత తండ్రి వద్దకు తిరిగొచ్చి, మేనేజర్ గారు ఏదో పని ఉండి బయటికి వెళ్లారట, ఓ అరగంటలో వచ్చిన తర్వాత నీకు రూమ్ కేటాయిస్తారు అని ఎంత స్పీడ్గా చెప్పాడో అంతే స్పీడ్గా బయలుదేరి అంతకంటే స్పీడ్గా స్కూటర్ స్టార్ట్ చేసి తుర్రుమన్నాడు. జాగ్రత్త బాబూ అంటున్న తండ్రి మాట వినిపించుకోకుండా, పెద్దాయనా టిఫిన్ చేశావా? తిన్నది లేనిది చెప్పని పరంధామయ్యను చూచి అర్థం చేసుకున్న అటెండర్ ఆదయ్య, లక్ష్మమ్మ, ఓ లక్ష్మమ్మ, పెద్దాయన టిఫిన్ పెట్టించు అని ఆయాకు ఆర్డరేసి, మేనేజర్ గారు వచ్చే లోపల టిఫిన్ చేసి రండి బాబు. పరంధామయ్యను డైనింగ్ హాల్లోకి పంపించి బీడీ ముట్టించేందుకు పక్కకి వెళ్ళాడు ఆదయ్య. మధ్యాహ్నం భోంచేసి తనకు కేటాయించిన గదిలోకి వెళితే అక్కడ మరో ఇద్దరున్నారు. వాళ్ళిద్దరిదీ తన కథే. వాళ్ళిద్దరేమిటి, అక్కడున్న అందరిదీ ఒకే రకం కథ, కంచికి చేరని కథ. సాయంకాలం కొంచెం చల్లగాలికి రూమ్ వెలుపల చెట్టు కింద సిమెంట్ బెంచి మీద పరంధామయ్య కూర్చునుండగా, బాబాయ్ గారు ఎలా ఉంది ఆశ్రమం? పలకరింపు విని వెనక్కి తిరిగి చూస్తే అక్కడ మేనేజర్. లేచి నిలబడబోతే, పర్వాలేదు పెద్దవారు కూర్చోండి అంటూ మేనేజర్ పక్కనే కూర్చుని, మిమ్మల్ని ఎక్కడో చూచాను, గుర్తు రావడం లేదు. పొద్దున మిమ్మల్ని చూసినప్పటి నుండి ఆలోచిస్తున్నా, కానీ లాభం లేదు.
అంటూ ఆ మాట ఈ మాట మాట్లాడి కొంతసేపు ఆగి, మీరు బందరులో ఉన్నారా అని మేనేజర్ అడిగిన ప్రశ్నకు, అవును బాబు ఉన్నాను, బందరు బచ్చుపేటలో కోఆపరేటివ్ సొసైటీలో పనిచేశాను. మీ పేరు? పరంధామయ్య. పరంధామయ్య పరంధామయ్య పరంధామయ్య. ఆ పేరు పలుమార్లు తనలో తానే పలవరించిన మేనేజర్ సమాధానం దొరికినట్లు, ఎస్ గుర్తొచ్చింది, నేను బందరు ఆర్ఫనేజ్లో గుమాస్తాగా పనిచేస్తున్నప్పుడు మీరు మరో ఆవిడ, బహుశా మీ భార్య కావచ్చు, వచ్చి సంవత్సరం పిల్లవాడిని పెంపకానికి తీసుకెళ్లారు, అవునా? ప్రశ్నించిన మేనేజర్కు పరంధామయ్య నుంచి అవునని సమాధానం వచ్చింది. ఆ పిల్లవాడు బాగున్నాడా? ఏం చేస్తున్నాడు? కుతూహలంగా అడిగాడు మేనేజర్. పొద్దున్న నన్నిక్కడ దిగబెట్టిపోయింది వాడే. వస్తున్న దుఃఖాన్ని దిగమింగుకుంటూ కన్నీళ్లు పైపంచుతో తుడుచుకుంటూ పరంధామయ్య సమాధానం. మీరింతవరకు రెసిప్రొకేషన్ కథానిక విన్నారు. రచన శ్రీ కాళిదాసు సుబ్బయ్య, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథానిక రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూలై ఆగస్టు విప్రవాణి సంచికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద comment బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.